Solar system. ఇదేమొచ్చి విమానాశ్రయం, నావల్ యొక్క నావిగేషన్. విమానంలో ఈ ఆర్మీ విమానం ఏవి ఎలా ఉంటాయి అనేది మొత్తం ఇక్కడే ఉన్నాయి. ఈ రూమ్ ఏమొచ్చి నావల్ నౌకాదళ యానిమేషన్. యుద్ధ విమానాల్లో ఏ యుద్ధ విమానాలు అనేది మొత్తం ఈ రూమ్లో ఉన్నాయి.
గైస్, ఇక్కడేమొచ్చి ఈ నౌకాదళానికి సంబంధించినవన్నీ అన్నీ ఇక్కడ ఏమేమి ఉన్నాయి మొత్తం ఇలా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే చాలా అంటే చాలా పెద్ద వీడియో అవుతుంది. అందుకని నేను జస్ట్ అలా అలా వీడియో తీసుకుని అలా చేస్తున్నాను, లేకపోతే చాలా అంటే చాలా లెంత్ వీడియో అవుతుంది. నిజంగా ఒక నౌకాదళానికి కావాల్సినవన్నీ ఇక్కడ ఉన్నాయి గాయస్. నిజంగా ఒక ఆర్మీకి హ్యాండ్సప్ అంటే చాలా హ్యాండ్సప్ అని చెప్పుకోవాలి. చాలా అంటే చాలా ప్రౌడ్గా ఉంది. మా ఇండియన్ నావీ ఎంత చేస్తుందా, ఎంత ఉందా అనేది నాకు ఇప్పుడే ఈ మ్యూజియం చూసాకే నాకు తెలిసింది. అండ్ ఇక్కడ ఏమొచ్చి ఇండియన్ నావీ ఒక మ్యాప్ చిత్రం. అంటే పడవ వెళ్తున్నప్పుడు మనం ఏ దిశ గుండా వెళ్తున్నాం, ఏ దిశ గుండా వెళ్ళాలి అనేది మొత్తం ఇలా మ్యాప్లో వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకుంటారు అన్నమాట. ఇదేమొచ్చి ఏంటంటే మనం ఏ దిశ గుండా వెళ్తున్నాం, ఆ పలానా అక్కడ ఏ ఊరు ఉందని తెలుసుకోవడానికి అందులో ఆ ఊర్లో అన్నమాట ఇలాంటిది పెడతారు. దీన్నే లైట్ హౌస్ అంటారు. అంటే లైట్ వెలుగుతూ ఉన్న కొలది ఆ పలానా ఆ లైట్ ఆ కలర్ వెలుగుతుంది, ఆ ఊరికి వెళ్తున్నాం, అక్కడ దాకా ఉన్నాం, దగ్గరలో ఉన్నామని ఈ నావీలో ఉన్నటువంటి వాళ్ళకి అర్థమయ్యే దిశగా ఈ లైట్ హౌస్ అనేది ఆ ఊర్లో లేకపోతే జిల్లాలో అక్కడ సముద్రం పక్కన ఉన్నటువంటి ఊర్లో ఇలాంటి పెడతారు. దాన్ని బట్టి వాళ్ళు ఎక్కడ ఉన్నామో, ఎంత దూరం ఉన్నామో, దానికి అది ఏ ఊరు అనేది మొత్తం నా వాళ్ళకి ఇది చూడగానే అర్థమవుతుంది అనమాట. ఇదేమించి నౌకాదళ ఆయుధం టార్పిడోస్.
ఈ రూమ్ ఏమొచ్చి నౌకాదళం అండ్ సబ్మెరైన్స్, సబ్మెరైన్ కావచ్చు, నౌకాలు కావచ్చు, ఏదైనా కానీ ఒక ఆయుధం. ఆయుధం అంటే కత్తి లేదా బాంబు, గన్ను కావచ్చు, ఏదైనా కాదు, ఇచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇక్కడ ఈ రూమ్లో అనమాట మొత్తం మెన్షన్ చేస్తున్నారు. అది హెలికాప్టర్ అయినా కావచ్చు, ఆర్మీ హెలికాప్టర్ కావచ్చు, సబ్మెరైన్ కావచ్చు, పడవ కావచ్చు, మన చేతి నుండి వాడిని యూజ్ చేసేటటువంటి ప్రతిదీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇదేమొచ్చి తెలుసుగా, 1971 సంవత్సరంలో మన విక్రాంతికి బ్లాస్ట్ చేయడానికి వచ్చిన సబ్మెరైన్, పాకిస్తాన్ యొక్క సబ్మెరైన్ అన్నమాట. ఆ సబ్మెరైన్ మన India నుంచి సబ్మెరైన్తోనే దానికి బ్లాస్ట్ చేయడంతో, డిశ్చార్జ్ చేయడంతో దాన్ని అది డిశ్చార్జ్ అయిన సబ్మెరైన్లో ఉండే పార్ట్స్ అదనమాట. పాకిస్తాన్ సబ్మెరైన్ మనం డిశ్చార్జ్ చేసాం అంటే మనం కొట్టాం, అదే పాకిస్తాన్.